Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో Anang six eighty one smart multimeter unboxing చేసి చూపిస్తాను. ఇందులో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో చూద్దాం. Anang six eighty one smart multimeter switch మోడ్లు ఇవి. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్, ఎన్సివి అంటే నాన్ కాంటాక్ట్ వోల్టేజ్, ఇక్కడ టెస్ట్ ప్రోబ్స్, ఛార్జింగ్ పోర్టు, ఇది థర్మోకపుల్ ప్రోబ్స్ టెంపరేచర్ని చెక్ చేయడానికి, U S B C type charging wire, ఇవి టెస్ట్ ప్రోబ్స్ బటను. ఈ పవర్ బటన్ ఆఫ్ చేసుకోవడానికి, ఆన్ చేసుకోవడానికి. ఈ పవర్ బటన్ని వన్ సెకండ్ నొక్కి పట్టుకుంటే ఆన్ అవుతుంది. ఇది ఇప్పుడు ఆటో మోడ్లో ఉంది. ఇది ఇది సెలెక్ట్ చేసుకోవాలా. డయోడ్ మోడు, బజరు, ఈఎఫ్. ఈఎఫ్ అంటే నాన్ కాంటాక్ట్ వోల్టేజ్. ఇది డైరెక్ట్గా వైర్లని సప్లై ఉందో లేదో అని చెక్ చేసుకోవడానికి ఇది ఉపయోగిస్తారు ఈ మోడు. ఇది టార్చ్ లైటింగ్ వేయడానికి, ఎల్ఈడి ఎల్సిడి డిస్ప్లే. ఇది ఎల్ఈడి కాదు, ఎల్సిడి డిస్ప్లే. బ్లాక్ లైట్స్ ఇవి. హోల్డ్ కూడా ఉంటుంది ఇక్కడ. హోల్డ్, టార్చ్ రెండు. కెపాసిటర్ చెక్ చేసుకోవడానికి, డయోడు, బజరు, ఈఎఫ్, లైవ్. ఇప్పుడు టెస్ట్ ప్రోబ్స్ పెట్టి చెక్ చేద్దాం, వోల్టేజ్ అని చెక్ చేద్దాం. కామన్కు బ్లాక్ ప్రోబ్స్ పెట్టాలి. ఇది ohms, voltage, ohms, hertz, diode ఇక్కడ ఉంది కదా, అక్కడ రెడ్ ప్రోబ్స్ పెట్టాలి. ఆటోలో పెట్టి ఏసీ వోల్టేజ్ చెక్ చేద్దాం.
Two fifty one D C, three point four D C diode, resistor fifty nine kilo ohms. ఇప్పుడు థర్మోకపుల్ ప్రోబ్స్ పెట్టి టెంపరేచర్ చెక్ చేద్దాం. టెంపరేచర్ మోడ్లోకి పోవాలి. టెంపరేచర్ థర్మోకపుల్ టెంపరేచర్ ప్రోబ్స్ పెట్టాలి. ఈ సెన్సార్ దగ్గర హీట్ చేసి చూస్తే మనకు టెంపరేచర్ పెరగాలి. టెంపరేచర్ చెక్ చేసుకోవడానికి ఇది థర్మోకపుల్ ప్రోబ్స్. ఈఎఫ్ ఈఎఫ్ అంటే ఈఎఫ్ అంటే నాన్ కాంటాక్ట్ వోల్టేజ్, అంటే ప్రోబ్స్ లేకుండా మనం కేబుల్ను చెక్ చేసుకోవడానికి ఇది చూపిస్తాను. ఇప్పుడు ఈ ఛార్జింగ్ ఆన్ చేసి ఈ కేబుల్లో ఉండే సప్లై ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆన్ చేశాను ఈ కేబుల్కి, ఛార్జింగ్ కేబుల్కి. ఇప్పుడు చెక్ చేస్తాను. ఆఫ్ చేస్తే పవర్ కట్ అయిపోతుంది. ఇప్పుడు బజర్ సౌండ్ రాదు. ఈ విధంగా ఈఎఫ్తో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది డైరెక్ట్గా అడాప్టర్కు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. లైటింగ్ తక్కువ ఉన్నప్పుడు ఈ టార్చ్ను మనం ఆన్ చేసుకొని డిస్ప్లే లైటింగ్ పెంచుకోవచ్చు, మళ్ళీ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.